Machilipatnam municipal corporation నూతన భవనానికి ఎట్టకేలకు మోక్షం కలిగింది. Machilipatnam మున్సిపాలిటీగా ఉండగా 2016లో నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. అప్పట్లో Kollu Ravindra మంత్రిగా ఉండడంతో ఈ భవన నిర్మాణానికి 5 కోట్ల రూపాయలతో నిర్మించడానికి ఏర్పాట్లు జరిగాయి. అప్పటి పురపాలక శాఖ మంత్రి నారాయణ చేతుల మీదుగా శంకుస్థాపన నిర్వహించారు. నిర్మాణ పనులు ప్రారంభ దశలో ఉండగానే ఎన్నికలు రావడం, 2019లో ప్రభుత్వం మారడంతో ఈ భవన నిర్మాణానికి గ్రహణం పట్టింది. 5 ఏళ్ల పాటు ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. ఇక ఇప్పుడు మళ్ళీ మంత్రి రవీంద్ర రాకతో ఈ భవన నిర్మాణానికి మోక్షం కలిగింది. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు అందించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Right, good morning Krishnarao. ఇక Machilipatnam మున్సిపల్ భవన నిర్మాణం ఎందుకు పెండింగ్లో పడింది?
Good morning Raj Kumar. Machilipatnam Krishna జిల్లా కేంద్రం Machilipatnam లో ఇటు గతం కంటే కూడా ఇప్పుడు Machilipatnam విస్తరిస్తుంది. కృష్ణా జిల్లా ఈ జిల్లాల విభజన జరిగిన తర్వాత కృష్ణా జిల్లా నుంచి విజయవాడ విడిపోవడంతో కృష్ణా జిల్లాకి Machilipatnam ఒకటే జిల్లా కేంద్రమైన Machilipatnam ఒకటే ఇదైంది. దీనికి అంతకుముందు Machilipatnam పురపాలక సంఘంగా మున్సిపాలిటీగా ఉండేది. ఇప్పుడు అది కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అయినప్పుడు దానికి ఉన్నటువంటి కార్యాలయం ఎప్పుడు పురాతనమైన కార్యాలయంలో అది కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు 2016లోనే కొత్త మున్సిపాలిటీ కట్టాలని అప్పట్లో మంత్రిగా ఉన్న Kollu Ravindra ఒక 5 కోట్ల రూపాయలతో మున్సిపాలిటీకి శంకుస్థాపన చేశారు. అప్పుడు మంత్రి నారాయణ ఆ పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఈ భవనం కట్టడానికి శంకుస్థాపన కూడా జరిగింది. కానీ 2016 నుంచి పనులు ప్రారంభమవుతూ ఉండగా ఈ లోపు గవర్నమెంట్ మారటంతో ఆ పనులు పెండింగ్ లో పడిపోయినాయి. కానీ Machilipatnam విస్తరిస్తున్న Machilipatnam కి, Machilipatnam కార్పొరేషన్ కి సరైన ఆఫీస్ లేక ఇదైంది. దాని మీద ఇప్పుడు దృష్టి కేంద్రీకరించారు రాజ్ కుమార్.
Okay, right. ఇక ఈ భవన నిర్మాణం యొక్క ఆవశ్యకత ఏంటి?
ఈ భవన నిర్మాణ ఆవశ్యకత అదే ఇప్పుడు Machilipatnam ఏదైతే ఉందో Machilipatnam పురపాలక సంఘం ఇప్పుడు కార్పొరేషన్ అయింది. ఈ కార్పొరేషన్ లో అంతకుముందు 42 డివిజన్లు ఉండేవి, 42 వార్డులు ఉండేవి. ఆ 42 వార్డులు ఇప్పుడు 50 డివిజన్లు అయినాయి. మేయర్ వచ్చారు ఇప్పుడు. ఇలాంటి తరుణంలో Machilipatnam నికి సరైనటువంటి వసతులు లేక, కార్పొరేషన్కి ఆఫీస్ లేక సరిపడక ఉంది. ఇలా ఈ భవనం కట్టుకుంటే ఈ భవనాన్ని ఒక నాలుగు అంతస్తులు అంటే 4 స్టైర్స్ లో దీన్ని నిర్మించాలని ప్రయత్నాలు జరిగినాయి. అప్పుడు ఆ జరిగితే ఇది Machilipatnam జిల్లా కేంద్రంతో పాటు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ జిల్లా విభజన జరిగిన తర్వాత Machilipatnam కి, ఆ Machilipatnam తిరుగుతున్న జనాభాకి, ఇక్కడ వస్తున్నటువంటి ఇప్పుడు పోర్టు కానీ మెడికల్ కాలేజీ కానీ ఈ విధంగా ఏదైతే Machilipatnam అభివృద్ధి దిశగా పయనిస్తుందో దాన్ని తగ్గట్టుగా కూడా Machilipatnam కార్పొరేషన్ ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే మంత్రి రవీంద్రరావు ఇప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆ పెండింగ్ లో పడిన గత 5 ఏళ్ల పాటు దీన్ని అజాపజా లేకుండా చేశారు, దీన్ని పట్టించుకోలేదు. కాబట్టి మళ్ళీ దీన్ని నిర్మించి Machilipatnam నికి ఒక మంచి కార్పొరేషన్ బిల్డింగ్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని చేస్తారు. దీని ఆవశ్యకత అయితే Machilipatnam ప్రజలకి మంచి విస్తృతమైన సేవలు అందించడానికి ఈ బిల్డింగ్ నిర్మాణ ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక మంత్రి రవీంద్ర చొరవ ఏ విధంగా ఉంది? ఈ బిల్డింగ్ ఎప్పటికీ పూర్తయ్యే అవకాశం ఉంది?
ఈ బిల్డింగ్ అయితే 2016లో శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఆ పనులు జరుగుతూ ఉండగా పెండింగ్ లో పడింది. ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేయడానికి దానికి ఉన్నటువంటి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ని ఒక్కొక్కటి కూడా ఛేదించుకుంటూ వచ్చారు. ఇప్పుడు చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం జరుగుతుంది. ఈ ప్రహరీ గోడ నిర్మాణం జరిగిన తర్వాత దీన్ని 15 కోట్ల రూపాయలతో అంచనా వేశారు. 4 అంతస్తుల బిల్డింగ్ గా ఈ కార్పొరేషన్ నిర్మాణం జరగబోతుంది. దీన్ని మొదటి దశలో 2 బిల్డింగ్లు, 2 అంతస్తులు కట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. దీని మీద రేపొద్దున దాన్ని వర్కులు పిలవడానికి, కాంట్రాక్టులని టెండర్ పిలవడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది మొత్తంగా దశల వారీగా ఫస్ట్ మొదటి దశలో అయితే గనక ఒక సంవత్సరం 2 సంవత్సర కాలాల్లో దీన్ని పూర్తి చేయాలనే టార్గెట్ ఉండగా, మొదటి దశలో 2 అంతస్తులు కంప్లీట్ చేయడానికి దానికి అవసరమైన నిధులు సమకూర్చడానికి జరుగుతుంది. దీంట్లో మంత్రి రవీంద్ర చొరవ చాలా అత్యధికంగా ఉంది. మచిలీపట్నాన్ని సుందరీకరించాలని ఏదైతే కృష్ణా జిల్లా కేంద్రంగా అమరావతి దగ్గరగా ఉందో ఈ కృష్ణా జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మంత్రి రవీంద్ర కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. గత 5 ఏళ్ల పాటు Machilipatnam అభివృద్ధి ఎక్కడ వేసిన దొంగలు అక్కడేనట్టుగా ఉంది. ఇప్పుడు అలా కాకుండా దీన్ని సుందరీకరించడం కోసం ఆల్రెడీ ఒక 60 కోట్ల రూపాయలు మచిలీపట్నానికి అభివృద్ధికి మంజూరయ్యాయి. అవి మంత్రి చొరవతోనే 60 కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఈ 60 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కూడా చేయడానికి రవీంద్ర చొరవ తీసుకున్నాడు. ఇప్పుడు ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఒక 4 ఇవి వచ్చినాయి, ఫ్లైఓవర్ వంతెనలు వచ్చినాయి. వాటితో పాటు వాటికి అనుసంధీకరిస్తూ మచిలీపట్నాన్ని సుందరీకరించడం కోసం ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో రవీంద్ర అయితే ముందుకెళ్తున్నాడు రాజ్కుమార్.
ఓకే రైట్ కృష్ణారావు, ఇక ఈ భవన నిర్మాణంతో పాటు ఇంకేం అప్డేట్స్ మీ దగ్గర ఉన్నాయి?
భవన నిర్మాణం Machilipatnam భవన నిర్మాణం అనేది ప్రజలకు అవసరమైనటువంటి ప్రజాసేవ చేయడానికి అయితే గనక, ఇంకా మిగతా చూసుకుంటే మచిలీపట్నాన్ని సుందరీకరించడం కోసం మంత్రి రవీంద్ర ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళిక అమలు చేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు ఏదైతే 4 ఫ్లైఓవర్లు వచ్చినాయో ఈ 4 ఫ్లైఓవర్లని మచిలీపట్నానికి ట్రాఫిక్ కి అంతరాయం లేకోకుండా అట్లాగే ట్రాఫిక్ సులభతరం చేయడం కోసం Machilipatnam యొక్క అభివృద్ధిని ఇమిడింపు చేసేందుకు గాను ఈ 4 చోట్ల 4 ఫ్లైఓవర్లు కడుతున్నారు. అది Machilipatnam రావటం ఇప్పుడు ఆల్రెడీ విజయవాడ Machilipatnam ఇప్పుడు 4 లైన్ ఉన్నది, అది 6 లైన్ అయింది. ఆ 6 లైన్ నిర్మాణంతో పాటు ఎంట్రన్స్ లోనే ఒక రింగ్ ఏర్పాటు చేసి ఆ రింగ్ ద్వారా Machilipatnam నుంచి ట్రాఫిక్ రాకోకుండా అటు విజయవాడ వైపు వెళ్ళే కానీ, ఇటు అమలాపురం వైపు వెళ్ళేవి కానీ, ఇటు ఒంగోలు రైలు వెళ్ళేవి కానీ ఇవన్నింటినీ కూడా ఎక్కడికక్కడే క్రమబద్ధీకరించేసేసి ఆ ట్రాఫిక్ అంతా కూడా ఇచ్చేస్తున్నారు. వీటితో పాటు Machilipatnam హిస్టారికల్ స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన మచిలీపట్నంలో ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. వారందరికీ కూడా ఒక గుర్తింపు, వాళ్ళందరినీ ప్రజల్లో ఉన్న అభిమానాన్ని చాటుకునే విధంగా మచిలీపట్నాన్ని ఒక హిస్టారికల్ Machilipatnam ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగానే హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ మాదిరిగా Machilipatnam లో కూడా ఏదైతే స్వాతంత్ర సమరయోధులందరి విగ్రహాలను పెట్టి Machilipatnam ఆన్ని ఒకసారి వస్తే మళ్ళీ రావాలి Machilipatnam, మళ్ళీ చూడాలి Machilipatnam అనే విధంగా చేయడానికి అయితే రవీంద్ర మంచి చర్యలు తీసుకుంటున్నారు. దీనికి తోడు Machilipatnam పోర్టు ప్రారంభానికి దగ్గరలో పడుతుంది. ఒక 1 ఇయర్ లో దాన్ని ప్రారంభించడానికి పనులు వేగంగా జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా మంత్రి రవీంద్ర ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆయన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. తర్వాత ఇంకా ఇంకో జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నా కానీ Machilipatnam వచ్చినప్పుడు, Machilipatnam ఉన్నప్పుడు మాత్రం Machilipatnam ఏ విధంగా అభివృద్ధి చేయాలి ఏంటనే వాటి మీద ఆయన తపన తాపత్రయం పడుతున్నారు. ఆ విధంగా అయితే కనుక Machilipatnam ఆన్ని ఒక సుందర పట్టణంగా తయారు చేయడానికి మాత్రం పక్కా ప్రణాళికతో మంత్రి రవీంద్ర ఉన్నారు. Raj Kumar.
Okay, thank you Krishnarao.